బీజేపీకి పెద్ద పెద్ద అడ్వాంటేజ్ అనమాట ఈ ఎలక్షన్ జరగబోయేది.
అంటే దేశమంతా కాషాయమయం చేయాలి అనేది భారతీయ జనతా పార్టీ నినాదం, ఆర్ఎస్ఎస్ విధానం. ఇప్పుడు సౌత్లో వీక్గా ఉంది బీజేపీ, నార్త్లో చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆల్రెడీ ప్రధాని నార్త్ ఇండియన్, రాష్ట్రపతి నార్త్ ఇండియన్, బీజేపీ అధ్యక్షుడిగా సౌత్ ఇండియాకి ఇస్తారు అని ప్రచారం జరుగుతోంది. అలాగే ఆల్రెడీ ఖాళీ అయింది కాబట్టి ఉపరాష్ట్రపతి సౌత్ ఇండియాకి ఇస్తారనే ప్రచారం కూడా ఉంది. చాలా పేర్లు పరిశీలనలో కూడా ఉన్నాయి. అండ్ మీరు నితీష్ కుమార్ పేరు ప్రస్తావించారు కదా, అండ్ ఎందుకు చంద్రబాబు నాయుడు కాకూడదు? ఇప్పుడు రెండు వందల నలభై సీట్లు భారతీయ జనతా పార్టీకి వస్తే next largest party in national democratic అలయన్స్లో Chandrababu Naidu పదహారు సీట్లు. సో చాలా కీలకం ఆయన. సో చంద్రబాబు నాయుడుకి ఎందుకు అవకాశం ఇవ్వకూడదు? అండ్ ఆల్రెడీ వెంకయ్య నాయుడు ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. ఉపరాష్ట్రపతి అనేది చాలా పెద్ద పోస్టు. లోకేష్కి ప్రమోషన్ ఇస్తారనే ప్రచారం కూడా జరుగుతోంది. డిప్యూటీ సీఎంఓ, సీఎంఓ వాటెవర్ ఏదైనా కానివ్వచ్చు. కానీ చంద్రబాబు నాయుడుకి ఎందుకు ఆ ప్రపోజల్, అంటే ఆ పేర్ల పరిశీలనలో చంద్రబాబు నాయుడు పేరు లేదా అంటే?
ఒకటేనండి, ఇప్పుడు నితీష్ కుమార్ ఏంటంటే ఆయన రిజిగ్నేషన్ చేయాలి, అక్కడ ఇండియా గ్రూపులు అక్కడ పాలిటిక్స్ అక్కడ ఉన్నాయి. కానీ నితీష్ కుమార్ అనే ఈ వ్యక్తి ఏంటంటే చాలా కాప్రీషియస్ పర్సనాలిటీ. ఏ టైంలో ఎలా ఇస్తారో తెలియదు. ఒకసారి కాంగ్రెస్ వైపు ఉంటారు, ఒకసారి బీజేపీ వైపు ఉంటారు. ఆయన ఎప్పుడూ కూడా పర్మనెంట్గా ఐదు సంవత్సరాలు ఒక గ్రూప్ వైపు లేడు. ఆయన ఆయన చాలా అస్థిరత్వం ఉంటుంది అనమాట ఆయన మైండ్ సెట్. ఇప్పుడు అలాంటి వ్యక్తిని తీసుకెళ్ళి Vice President స్థానం ఇస్తే ఇంకా ఆయన గొడవ ఉండదన్నమాట. ఈ జనతాదళ తర్వాత వచ్చే నాయకత్వం ఎప్పుడు బీజేపీకి వినయంగా ఉంటుంది. అదేవిధంగా ఈయన తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తే ఈ జనతాదళ బదులు బీజేపీ క్యాండిడేట్ ముఖ్యమంత్రి క్యాండిడేట్గా చూపించుకునే అవకాశం అక్కడ బీహార్లో కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే బీహారు ఉత్తరప్రదేశ్లో ఎనభై నాలుగు లోక్సభ స్థానాలు ప్రైమ్ మినిస్టర్ నిర్ధారిస్తుంది. తర్వాత ఎక్కువ లోక్సభ స్థానాలు ఉన్నది బీహార్. బీహార్లో ఇండియా ఎన్డీఏ గ్రూప్ గెలవకపోతే, బీజేపీ గెలవకపోతే వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఓడిపోద్ది అనమాట. అందుకని బీహార్ అత్యంత కీలకం. అందుకని నితీష్ కుమార్ని ప్రపోజ్ చేస్తున్నారు మ్యాక్సిమం ఫస్ట్ పేరు. మీరు అడిగినట్టు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఉండకూడదంటే, చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు నితీష్ కుమార్ అంత ఆసక్తి అక్కడ కనపడతలే. ఎందుకంటే ఆయన అంతా ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేసుకోవాలి, పైకి వెళ్ళాలని. పైగా ఆయన ఏంటంటే ఈ రాజ్యాంగ పూర్తి రాజ్యాంగబద్ధ పదవిలోకి వెళ్ళి రాజకీయేతర పదవి అంటే రా అక్కడ పాలిటిక్స్ ఉండవు అనమాట. ఇప్పుడు president of India, vice president అంటే ఇంకా పాలిటిక్స్ ఉండవు. రాజకీయంగా అస్త్ర సన్యాసం తీసుకున్నాక ఇలాంటి పదవికి వెళ్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వెంకయ్య నాయుడు గారు చాలా కీలకమైన యాక్టివ్గా ఉండేవారు. ఆయన Vice President అయిన తర్వాత రిజైన్ చేసిన తర్వాత ఇప్పుడు ఆయన ఎండ్ అయిపోయింది, ఆయన కెరీర్ ఎండ్ అయిపోయింది అనమాట. కానీ వైస్ ఇప్పుడు ఏంటంటే ఈయన ఇప్పుడు ఇలాంటి ఉపరాష్ట్రపతి పదవికి వైస్ ఈయన చంద్రబాబు నాయుడు గారు వెళ్ళరు. ఎందుకంటే ఆయన ఏంటంటే ఎంతసేపు ముఖ్యమంత్రిగా ఉంటారు, లేకపోతే అక్కడికి వెళ్ళి ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ కానీ వస్తారు, కానీ ఇలాంటి పోస్టులకి ఆయన ఆశించరు. కాబట్టి అసలు చంద్రబాబు నాయుడు గారికి అసలు ఉపరాష్ట్రపతి పదవి అనేది క్వశ్చనే లేదు. దీని బదులు ఇంకా ఇప్పుడు జనసేన నుంచి చిరంజీవి గారిని కాను, లేకపోతే ఇంకో నాయకుడిని కానీ పంపించవచ్చు అనమాట, అంతే. కానీ అక్కడ నితీష్ కుమార్ గారు నాకెందుకు ఇచ్చా ఇచ్చారు ఆయనకి, ఇప్పుడు నేను చాలా కీలకంగా ఉన్నాను, ఇండియా గ్రూప్ ఎన్డీఏ గ్రూప్లో నేనే రెండవ అత్యున్నతమైన స్థానంలో మా పార్టీ మీద మీరు ఆధారపడి ఉన్నారు, ఈ పోస్ట్ మాకే కావాలని చంద్రబాబు నాయుడు గారు గట్టిగా పట్టుకున్నారనుకోండి, మోడీ గవర్నమెంట్ తిరస్కరించలేని పరిస్థితి. అందువల్ల చంద్రబాబు నాయుడు ఎవరికి అడిగినా ఈ గ్రూపు మాకు ఇవ్వాలి అంటే మాత్రం వెళ్తుంది. కానీ ఇక్కడ ఒకటి విషయాన్ని గమనించాలి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపరాష్ట్రపతి పదవికి వెళ్ళే అవకాశాలు అసలు పరిశీలించరు. ఎందుకంటే అది పూర్తిగా రాజకీయేతరం, రాజకీయంగా ఉండాలి. ఒకవేళ లోకేష్ గారికి ఇవ్వాలనుకుంటే ఆయన ఇంకో పదవి తీసుకుని కేంద్ర మంత్రికి వెళ్ళి ఒకటి ఇవ్వచ్చు, ఆయన వల్ల అందువల్ల పట్టదు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ఒకటి, మళ్ళీ టీడీపీ అస్తిత్వాన్ని నిలుపుకోవాలి అంటే ఆయన అభివృద్ధి చూపాలి. అభివృద్ధి చూపాలి అంటే ప్రస్తుతం ఆయన చీఫ్ మినిస్టర్గా ఉంటేనే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సాధ్యం అవుద్ది. ఒకవేళ ఆయన చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలోకి వెళ్ళి లోకేష్ గారికి ఇస్తే మళ్ళా జనసేన, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చాలా ఎక్కువ, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో మీరు ఏమన్నా పోలింగ్ పెట్టి ఏమన్నా సర్వేలు లాంటివి చేసి లోకేష్ గారిలో లో లోకేష్ గారు పవన్ కళ్యాణ్లో ఇద్దరికి ఎవరు చీఫ్ మినిస్టర్ పోస్ట్ ఇవ్వాలంటే ఎక్కువ మంది ప్రజలు పవన్ కళ్యాణ్ గారినే చూపుతారు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఈ పోస్ట్లోంచి చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ తీసుకు బయటికి వెళ్తే, లోకేష్ గారికి ఇవ్వడానికి వెళ్తే ఒక ఇష్యూ అవుద్ది, పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే మళ్ళీ ఇక్కడ గొడవ అవుద్ది. కాబట్టి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రీత్యా ఆయన చీఫ్ మినిస్టర్గా ఉండవలసిందే. కాబట్టి ఆయన వెళ్ళరు, కావాలంటే వెళ్ళాలంటే అలాంటి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వెళ్ళాలి. కాబట్టి చిరంజీవి అనే ఒక పాత్ర ఉంది కాబట్టి ఆయనకు Vice President ఇచ్చే అవకాశం ఉంది, అది నిన్న కూడా మనం చర్చించాం, అంతే. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం స్థితిలో ఏంటంటే బీజేపీ మీరు అన్నట్టు ఈ సౌత్కి ఇద్దాం, సౌత్లో బీజేపీ పలసగా ఉంది కాబట్టి సౌత్లో బీజేపీకి ఇద్దామంటే అక్కడ శశి తరూర్ గారు కానీ ఇవ్వచ్చు, లేకపోతే చిరంజీవి లాంటి పాన్ ఇండియన్ స్టార్ కానీ, వీళ్ళిద్దరూ నాకు తెలిసి సౌత్ ఇండియాలో చాలా ఫోర్ ఫ్రంట్ Vice President పోస్టుకున్నారండి. బీజేపీ మాత్రం చాలా ఆశ్చర్యకరంగా ఒక క్యాండిడేట్ని తీసుకొస్తే మాత్రం ఇటు చిరంజీవి గారిలో ఇలాగే తీసుకొస్తారు. ఎందుకంటే ఎప్పుడు కూడా Vice President అంటే పాపులర్ లీడర్ ఎవరండి, చాలా అప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటారు. ఇప్పుడు Draupadi Murmu president of India చూడండి, అప్పుడు సడన్గా వస్తాయి, అబ్దుల్ కలాం చాలా సడన్గా.
yes, రా కోవింద్
కానీ ఇలాంటి రాజ్యాంగబద్ధ పదవులు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా కీలకంగా వ్యవహరించారు. ఒకప్పుడు అబ్దుల్ కలాంని ప్రపోజ్ చేశారు ఆయన, ఒకప్పుడు వైజ్పేయి గవర్నమెంట్ ఉన్నప్పుడు. అలాగే ఇప్పుడు చిరంజీవి గారిని ప్రపోజ్ చేయొచ్చు. చిరంజీవి గారికి చాలా నిన్న చూసాం, చిరంజీవి గారు అనగానే ట్రోల్స్ కింద అన్నీ చూసాం. కానీ ఆయనకి హిందీ వచ్చు, ఆయనకి దేశ సేవ చేయాలని ఉంది, వై అక్కడ రాజ్యాంగ అంటే రాజ్యసభ నడిపే ఆయనకి అర్హత ఆయనకు ఉంది, అంత ఓపిక శక్తి ఉంది. ఇవన్నీ గమనించుకోవాలి. ఎందుకంటే రాజ్యసభ నడపడం ఒక్కటే ఉపరాష్ట్రపతి యొక్క మెయిన్ డ్యూటీ, ఇంకా అక్కడ ఏమి ఉండదు. ఒకవేళ రాష్ట్రపతి పదవిలో లేకపోతే ఆ రాష్ట్రపతి పదవిలో టెంపరీగా ఎలక్షన్ జరిగే వరకు ఉంటారు. అక్కడ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో అమెరికన్ ప్రెసిడెంట్ ఎలాగానే Vice President మొత్తం ఐదు కాలం మూర్తి పూర్తి కాలం ఉంటారు. ఇక్కడ ఇండియాలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి అయితే మళ్ళీ ఎలక్షన్ పెట్టేంత వరకు ఉంటారు. ఒక డ్యూటీయే రాజ్యసభ నడపడం. రాజ్యసభ నడపలేకపోతే why deputy chairman గారు కూడా ఉంటారు అప్పుడప్పుడు రెస్ట్ తీసుకోవడం. కాబట్టి పెద్ద పోస్ట్ ఏం కాదు Vice President.
కాకపోతే రాజ్యాంగం అది వాక్యూమ్ ఉండకూడదు. కాబట్టి దానికి పూర్తి అర్హత ఇక్కడ చిరంజీవి గారికి ఉంది. ఓకే, షెకావత్ ఓన్లీ కేవలం కానిస్టేబుల్ లెవెల్ నుంచి వచ్చి టెన్త్ క్లాసే చదువుకున్న ఆ క్వాలిఫికేషన్తోనే షెకావత్ బీజేపీలో ఎన్డీఏ ఒకప్పుడు ఎన్డీఏలో ఉపరాష్ట్రపతిగా ఉన్నారు. చాలామంది అలా ఉన్నారు, కానీ చాలామంది విద్యావేత్తలు ఉన్నారు. కానీ ఆ పోస్ట్ అనేది కీలకం, కానీ దాన్ని నడిపించే అర్హత చిరంజీవి గారికి ఉంది కాబట్టి పెట్టవచ్చు. అలాగే పురంధరేశ్వరి గారికి ఇవ్వచ్చు. అలానే అందుకనే సడన్గా తీసుకొచ్చే అవకాశాలు అక్కడ ఉన్నాయి. కాబట్టి ఒక స్త్రీగానే ఇప్పుడు ద్రౌపది ముర్ము స్త్రీ కాబట్టి ఇంకొక మేల్కి ఇచ్చే అవకాశం ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తుంది.
Right, thank you so much అండి ఎంజీరావు గారు, చాలా అంశాలకు సంబంధించి చాలా డీటెయిల్డ్గా క్లారిటీగా విశ్లేషణ అందించినందుకు. ఇది ఇవాళ రావు స్టాక్స్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.